ఇప్పుడు ఎలక్షన్ అయిపోయిన తర్వాత everybody knows her stand, she is an individual by herself. ఆ తర్వాత కూడా ఏమో ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి చెల్లెలు, ఆ తర్వాత కూడా ఇదేమంటే అనలేరు కదా, ఎన్నిసార్లు అంటారు? ఒకసారి అంటావు ఫ్రెష్గా వచ్చింది కాబట్టి, ఫ్రెష్గా చేస్తూ ఉంది కాబట్టి ఒకసారి అంటున్నావు. అలా రోజు ఇదే అనలేవు కదా. అటుకు అయిపోయింది. ఆమె ఇండివిజువల్గా ఆమె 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 స్టాండ్ ఆమె తీసుకుంది, ఆమెకు ఆమె ఆమె లై డెస్టినీ ఆమెకు ఉంటుంది, నా డెస్టినీ నాకు ఉంటుంది.
Like Chandrababu Naidu, like Pawan Kalyan, Sharmila కూడా మీ రాజకీయ ప్రత్యర్థిగానే చూస్తారా?
సి రాజకీయ ప్రత్యర్థి అవునా కాదా అన్నది వాళ్ళు వాళ్ళు వాళ్ళ నిర్ణయాల వల్ల వాళ్ళు నాకు వ్యతిరేకంగా వాళ్ళు పోటీ చేస్తూ ఉన్నారు. నేను రాజకీయ ప్రత్యర్థులుగా వాళ్ళను చూడడం కాదు, వాళ్ళు వాళ్ళు తీసుకున్న నిర్ణయాల వల్ల వాళ్ళు రాజకీయంగా నాకు వ్యతిరేకంగా వాళ్ళు నన్ను ఇబ్బంది పెట్టాలని వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇది కూడా జగన్కు వ్యతిరేకంగా వాళ్ళు చేస్తూ ఉన్నారు తప్పనిచ్చి జగన్ ఏం చేస్తూ ఉన్నాడు? సి ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది అంటే రజనీ, దేవుడు నాకు ఈ పదవి ఇచ్చింది ఎందుకు? దేవుడు దయ వల్ల నాకు ఈ పదవి వచ్చిన తర్వాత ఈ పదవి దేవుడు నాకు ఎందుకు ఇచ్చినాడు? నేను డబ్బులు సంపాదించుకునే దానికోసం కాదు దేవుడు నాకు ఈ పదవి ఇచ్చింది. నా కుటుంబ సభ్యులను కోటీశ్వరులను చేసేదానికి కాదు దేవుడు నాకు ఈ పదవి ఇచ్చింది. దేవుడు ఈ పదవి నాకు ఇచ్చింది ఎందుకనంటే హిస్టరీ క్రియేట్ చేయడం కోసం, పేదవాళ్ళ జీవితాలు మార్చడం కోసం. నా ఆశ, నా కోరిక కూడా చెప్తా ఉన్నా, నేను చనిపోయిన తర్వాత కూడా ప్రతి ఇంట్లో నా ఫోటో ఉండాలి, ప్రతి పేదవాడు గుండెల్లో బ్రతికే ఉండాలి. That is what drives me into politics. ఆ డ్రీము, ఆ కోరిక, ఆ ప్యాషను ఉంది కాబట్టే ఈరోజు హిస్టరీలో ఎవడు కూడా చేయని విధంగా ఈరోజు పాలన చేయగలుగుతా ఉన్నాం. పేదవాడికి మంచి చేసేదానికోసం వేగంగా అడుగులు వేయగలుగుతున్నాం చిత్తశుద్ధితో.